ఖిద్మత్ Mutually Aided Cooperative Credit Society Guntur 2 town branch నూతన కార్యాలయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మొహమ్మద్ అహ్మద్ షరీఫ్ వడ్డీ రహిత మైక్రో ఫైనాన్స్ సేవలు చిరు వ్యాపారులకు మేలు చేస్తాయని తెలిపారు. ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ మాట్లాడుతూ సొసైటీ సమాజంలో మార్పుకు దోహదం చేస్తుందని అన్నారు. జేఐహెచ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు హఫీజ్ షౌకత్ ఫహీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరీముద్దీన్ వడ్డీ రహిత సమాజ ప్రాముఖ్యతను వివరించారు. ఖిద్మత్ సొసైటీ జిల్లా కమిటీ అధ్యక్షులు ఎండి జాహెద్ మాట్లాడుతూ ఈ సొసైటీ సేవలను కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నారని, సమాజం నుండి పేదరికాన్ని, వడ్డీ మహమ్మారిని దూరం చేసే మా ప్రయత్నానికి సహకరించాలని కోరారు. ప్రెసిడెంట్ బషీర్ అహ్మద్ అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సంఘ పెద్దలు, ఖాతాదారులు, ఇతర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.